అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. అందరికీ అందుబాటులో ఉండేలా ఏర్పాటైన OYO రూమ్స్ ఇప్పుడు ఎంజాయ్మెంట్ కి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిపోయాయి. న్యూ ఇయర్ రోజు ఒక్క రోజులోనే పది లక్షల OYO రూమ్స్ బుక్ అయ్యాయంటే వాటిని ఎంజాయ్మెంట్ కి ఎలా వాడుతున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. దీంతో ఉత్తరప్రదేశ్లోని మీరట్లో ఖచ్చితంగా పెళ్ళైన వాళ్ళకే OYO రూమ్స్ ఇవ్వాలి, అది కూడా ఐడి ప్రూఫ్స్ చూపిస్తేనే అని ఓయో మేనేజ్మెంట్ నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం నాతో పాటు life coach, motivational speaker Rajini Rama గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే.
చూసారు కదా, అసలు OYO రూమ్స్ అంటే చాలు ఇప్పుడు అది మనం వెళ్ళేది కాదులే అని ఫ్యామిలీస్ అనుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మీరట్లో ఓయో తీసుకున్న నిర్ణయం మీద మీ అభిప్రాయం ఏంటి?
వాళ్ళు తీసుకున్న నిర్ణయం మంచిదే. ఒకప్పుడు ఒకప్పుడేంటి ఇప్పుడు కూడా పాపం అందరూ కూడా పెద్ద పెద్ద హోటల్స్‌కెళ్ళి లగ్జరీగా ఆహ్, ఉండలేని పరిస్థితి ఉండేది. అలాంటి సమయంలో ఓయోస్ అనేవి వచ్చాయి. చాలా అందరూ హ్యాపీ ఫీల్ అవ్వడము, ఫ్యామిలీస్‌తో వెళ్ళి అక్కడ స్టే చేసి ఆ పర్యాటక ప్లేస్‌లన్నీ చూసి రావటం అనేది చాలా బాగుండేది. మేము కూడా వెళ్ళేవాళ్ళం. అయితే ఆహ్, అక్కడ కాంప్లిమెంటరీ లంచ్‌లని, ఆహ్, బ్రేక్‌ఫాస్ట్‌లని కూడా ఉండేవి. ఇప్పుడు ఈ ఓయో ఏమి ఎలా తయారైందంటే, ఈ యూత్ అనేవాళ్ళు వాళ్ళ అవసరాలకి, లేతే ఒక నలుగురు ఫ్రెండ్స్ కలిసి ఆహ్, ఎంజాయ్ చేయటానికి, లేతే ఒక అమ్మాయి, అబ్బాయి కలిసి వెళ్ళడానికి అన్నట్టుగా ఓయో బ్రాండ్ పడిపోయింది. ఇది దీన్ని అసలు వీళ్ళు ముందు నుంచే అవాయిడ్ చేస్తూ రావాల్సింది. ఓయో వాళ్ళు ఎవరైతే ఉన్నారో. వాళ్ళేంటంటే ఫస్ట్‌లో వాళ్ళకి కూడా తెలిసి తెలియలేదేమో వాళ్ళకి. ఏదో మామూలుగా వస్తున్నారు, వెళ్తున్నారు అందరిలాగానే అనుకుని వాళ్ళు రూమ్స్ ఇచ్చేస్తున్నారు. ఇచ్చేయడం వల్ల వీళ్ళు అలవాటు పడ్డారు. వాళ్ళు గుర్తించేటప్పటికి లేట్ అయిపోయింది. దీనివల్ల అవ్వవలసిన డ్యామేజ్ మొత్తం అయిపోయింది. అయితే ఏదైనా సరే నిర్ణయం బాగానే తీసుకున్నారు వాళ్ళు. ఏంటంటే ఇప్పుడు అన్ అన్ వాళ్ళ అలాంటి వాళ్ళకి మ్యారేజ్ అవ్వని వాళ్ళకి, లేదు ఒక ఫ్రెండ్స్ అయిన వాళ్ళకి నన్నడిగితే బ్యాచిలర్స్ ఫ్రెండ్స్‌కి కూడా ఇవ్వకూడదు. ఇప్పుడు వాళ్ళేంటంటే మళ్ళీ బయట నుంచి కూడా అమ్మాయిల్ని తెచ్చుకునే పరిస్థితి ఉంది కొన్ని చోట్ల. ఇప్పుడు హోటల్ రూమ్ బుక్స్ ఆ!
తాగి తందనాలాడడం.
శుభ్రంగా నై ఇప్పుడు ఒక్కొక్క కొన్ని మూవీస్‌లో మనం కూడా చూసాము. హత్యలు చేసేసి పారిపోవడం హోటల్స్‌లో నుంచి. అప్పుడు హోటల్ పరిస్థితి ఏంటి? అలా అలా కూడా జర బయట కూడా కొన్ని జరుగుతూనే ఉన్నాయి అలాంటివి. మనకన్నీ వెలుగులోకి రావు కదా! అలా అయితే ఇప్పుడు ఈ అమ్మాయిలనేవాళ్ళు ఎక్స్‌ట్రా మనీ కోసం కూడా ఇలా అబ్బాయిలతో వెళ్ళటం అనేది మనం ఒకసారి మాట్లాడాం కొన్ని వీడియోస్‌లో. అంటే ఆహ్, ఎన్ని కోణాల్లో నుంచి, ఎన్ని దారుల్లో నుంచి ఆహ్, చేయొచ్చో చెడు అనేది ఈ రకంగా ఓయో ద్వారా వీళ్ళు చేస్తున్నారు. మనం ఒక కాలేజీ అమ్మాయి ఒక పెద్ద ఆయనతో వెళ్తే పట్టుకున్నారు. పట్టుకుంటే ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు? ఎందుకు వెళ్తున్నావు? అంటే నువ్వెవరు అడగడానికి నా ఇష్టం. నాకు ఎక్స్‌ట్రా మనీ కావాలి. ఆయనకి అవసరం. వెళ్తున్నాము. నువ్వెవరు? అని అంటే ఆ స్థాయికి వచ్చేసారు అమ్మాయిలు.
అంటే అది వాళ్ళకి తప్పు అనిపించట్లేదు. బాడీకి ఒక హెల్త్ ఇష్యూ వస్తుందని ఆహ్, వాళ్ళకి భయము లేదు. లేకపోతే ఎవరన్నా చూస్తే నా భవిష్యత్తు ఏంటి అనే ఒక భయం లేదు. ఏమీ లేదు. అసలు పరువు పరిస్థితి ఏంటి? నన్నేమనుకుంటారు? పరువు సంగతి పక్కన పెడదాము. అసలు నన్నేమనుకుంటారు? ఒక గుడ్ క్యారెక్టర్ అనేది ఉండాలి కదా! అది అది లేకుండా పోతుంది కదా! అనే ఆలోచన కూడా వాళ్ళకి రావట్లేదు. ఎవరేమనుకుంటే నాకిప్పుడు ఒక కొత్త ఒక సెంటెన్స్ డైలాగ్ ఒకటి వినిపిస్తుంది. ఎవరేమనుకుంటే నాకేంటి, నా ఇష్టం వచ్చినట్టు నేనుంటాను అనేది మొదలుపెట్టారు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో తగ్గేదేలే అని కూడా అంటున్నారు కదా!
హ్మ్.
అమ్మాయిలు కూడా ఇలా తగ్గేదేలే, ఆహా, అబ్బాయిలు తగ్గేదేలే, అమ్మాయిలు తగ్గేదేలే.
<laughs>
అంటే మొన్నటి వరకేమో నా ఇష్టం వచ్చి ఉంటున్నట్టు ఉంటానంటున్నారు, ఇప్పుడేమో తగ్గేదేలే అంటున్నారు. దానివల్ల ఎవరికి నష్టము? ఇప్పుడు నేను వెళ్ళి కొండను గుద్దేస్తాను అంటే ముఖం పచ్చడయ్యేది మనకే అనేది తెలుసుకోవట్లేదు వాళ్ళు. ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ మీరట్లో యూపీలో వాళ్ళు మంచి నిర్ణయం తీసుకున్నారు. మంచి ఐడి ప్రూఫ్లు. ఒకప్పుడండి హోటల్ మనకి రిజర్వేషన్ కోసం వెళ్తే అంటే ముందుగానే రిజర్వేషన్ చేసుకునేది ఉండేది కాదు. మనం ఎక్కడైనా దిగి హోటల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు డీటెయిల్స్ అడిగేవారు. ఆ డీటెయిల్స్ అన్నీ ఫిలప్ చేయడానికి అరగంట పట్టేది మా ఫాదర్కి. అవన్నీ ఫిలప్ చేసిన తర్వాత అప్పటికప్పుడే రూమ్ ఇచ్చేవారు. ఇప్పుడు అలా లేదు. ఎంత దూరం నుంచి అయినా సరే బుక్ చేసేసుకోవడము, వచ్చేయడము. అయితే ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఐడి మళ్ళీ పాత పద్ధతి, నేను చెప్పాను చాలా చోట్ల చెప్తున్నా ఈ మాట. ఏ పనికైనా సరేనండి తిరిగి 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 మళ్ళీ భూమి గుండ్రంగా ఉండును. మళ్ళీ తిరిగి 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 పాత వ్యవహారానికే వస్తుంది. ఏదైనా సరే అవే మనకి క్షేమం, క్షేమదాయకం అన్నమాట. కాబట్టి మళ్ళీ ఐడి ప్రూఫ్లు ఉండి తీరాలి. అవి ఉంటేనే ఇస్తాము. అది కూడా అన్మ్యారీడ్స్కి ఇవ్వము, మ్యారీడ్ కపుల్స్కే ఇస్తాం. అది కూడా దొంగ సంతకాలు పెట్టి దొంగ ఫోటోలు చూపించి వెళ్ళేవాళ్ళు కూడా అవి కూడా చూసాం మనం గతంలో.
అవును.
పెళ్లి కాని వాళ్ళకి రూములు ఇవ్వమంటే పాత సినిమాల్లో కూడా మనకు చూపించేవాడు, అది మీ ఇద్దరం వైఫ్ అండ్ హస్బెండ్. అది కూడా తప్పే. అది ఎవరిని మీరు మోసం చేస్తున్నట్టు? సమాజాన్నా మిమ్మల్నా? అది ఖచ్చితంగా సమాజాన్ని కాదు, మిమ్మల్ని. సమాజాన్ని కూడా రెండో రెండో వైపుగా చూడాలంటే సమాజానికి కూడా మోసమే. ఫస్ట్ మీకు అది మోసం, మీకు చెడు జరుగుతుంది. అది వాళ్ళు ఆలోచించలేని స్థితిలో ఉంటున్నారు వాళ్ళు. మరి చదువుకుంటున్నారు, వయసులు వస్తున్నాయి, మరి ఎందుకు అర్థం కాదో నాకు అర్థం కాదు. వాళ్ళు ఆలోచించాలి. ఇంకొకటి ఏంటంటే ఇంట్లో పేరెంట్స్ ఏమనుకుంటారు, ఇప్పుడు కొత్తగా ట్రెండ్ ఎలా ఉంది, మేము ఇంటర్న్షిప్కి వెళ్తున్నాము, లేకపోతే ప్రాజెక్ట్ వర్క్ మీద వెళ్తున్నాము. ఎంప్లాయీస్ అనుకోండి, మేము ఒక అందరం కలిసి ఒక ప్రాజెక్ట్ వర్క్, ఒక మీటింగ్కి వెళ్తున్నాము, ఇలా ఏదో ఒకటి చెప్తున్నారు. ఇక కొంతమంది డైరెక్ట్గా ట్రిప్కి వెళ్తున్నామని చెప్పి వెళ్తున్నారు. ట్రిప్స్కి వెళ్ళేది ఒక కొంతమంది కలిసి వెళ్తారు, ఇద్దరిద్దరు డివైడ్ అయ్యి రూమ్స్ తీసుకోవడము, లేకపోతే ఇద్దరు ముగ్గురు నలుగురు ఒక రూమ్ తీసుకోవడం, ఇంకా విచ్చలవిడిగా వాళ్ళ ప్రవర్తనలు. ఇంకా న్యూ ఇయర్కి ఇవి చేస్తేనే సెలబ్రేషనా అంటే నువ్వు వెళ్ళి ఒక రూమ్లో నువ్వు చెడిపోతే సంతోషం సమాజానికి. న్యూ ఇయర్ అనేది అందరికీ కదా, నువ్వు ఇలా చేస్తే ప్రపంచానికి సంతోషం. ఆహా, ఈ న్యూ ఇయర్ బాగా మనం ఆహ్, ఒక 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 గొప్పతనాన్ని, ఒక స్టేజ్‌ని మనం దాటాం, ఒక గొప్పతనాన్ని సంపాదించాం, ఒక గొప్ప పని చేశాం అని సమాజం అనుకుంటుందని వీళ్ళందరూ అక్కడికెళ్తారనమాట. న్యూ ఇయర్ అంటే అది వీళ్ళ దృష్టిలో. తాగడం, తినడం, ఆహ్, ఇష్టం వచ్చినట్టు దొర్లడము, ఇంకా డాన్సులు. ఇంకా గోవాలో మొన్న ఒక సంఘటన అయింది కదా!
హ్మ్.
ఎనిమిది మంది కలిసి అమ్మాయిలు, అబ్బాయిలు కలిసెళ్తే అక్కడేంటి మళ్ళీ రిబాబు. అమ్మాయిల ముందు ఫోజు. ఏ అదేదో తక్కువైపోయింది. నువ్వేంటి ఈ ఐటెమ్ సరిగ్గా చేయలేదు. ఈ బిల్ ఎందుకు ఎక్కువేశావు? ఇలా అమ్మాయిల ముందు పెద్ద ఫోజ్‌గా మనం మాట్లాడటము. అక్కడ వాళ్ళు రివర్స్‌లో వీళ్ళని కొట్టారు. అంటే వీళ్ళ గొప్ప అక్కడ చూపించుకుంటారనమాట. ఇంట్లో తల్లిదండ్రులు గుర్తురారు, ఫ్యామిలీ గుర్తురాదు, తన భవిష్యత్తు గుర్తురాదు. ఇవేవి గుర్తురావు. ఎవరో నలుగురితో కలిసెళ్తే వాళ్ళ ముందు గొప్ప. మరి వా ఆ కాసేపు వాళ్ళ కోసం ఆహ్, తను పెద్ద త్యాగం చేసేసినట్టు. ఇదన్నీ అవసరమా? ఎవరు నష్టపోయారు? ఎవరికి నష్టం జరుగుతుందనేది వాళ్ళు ఆలోచించట్లేదు. ఒకటి జరిగింది ఓకే. మిగతా అందరికీ కూడా రావాలి కదా! అనుభవం అనేది గుణపాఠం ఒకటి రావాలి కదా! రాదు. మళ్ళీ వెళ్తారు. మళ్ళీ ఇంకొక గుంపు వెళ్తారనమాట. ఇది ఒక ఒక సంఘటన ఇలాంటిది జరిగింది అనంటే మొత్తం అందరికీ బుద్ధొచ్చేయాలి. అసలు అది ఎంత చెడు జరిగింది? ఎంత నష్టం జరిగింది? మనం జాగ్రత్తగా ఉండాలి అనేటువంటిది కలగాల వద్దా? అవసరం లేదు. ఇప్పుడు గోవా నిండా వీళ్ళే. ఏం పేరు పెట్టాలి వీళ్ళకి? అసలు ఏమని మనం వివరిస్తాం అక్కడ? నువ్వు కొంప వదిలేసి ఒకటో తారీఖు నాడు పరిగెత్తుకుని వెళ్ళిపోతున్నావు వాళ్ళందరితో నాలుగు రోజుల ముందే. నీకు కొత్తగా పెళ్ళయిందంటే గోవా వెళ్తావు. ఆహ్, న్యూ ఇయర్ వచ్చిందంటే గోవా వెళ్తావు. ఇంకోటొచ్చిందంటే గోవా వెళ్తావు. అవసరమా నీకు? నీ ఇక్కడ ఉండి నువ్వేం సెలబ్రేట్ చేసుకోలేవా? నీ కుటుంబ సభ్యులతో పోనీ నీ దగ్గరున్న ఫ్రెండ్స్‌తో ఇక్కడ చేసుకోరాదా? నీ కుటుంబ సభ్యులు పడరు. నీకు వాళ్ళకి సింక్ అవ్వదు, మ్యాచ్ కాదు. పోనీ నీ ఫ్రెండ్స్‌తో నువ్వు ఇక్కడే తగలడొచ్చు కదా! ఇప్పుడు మరి అలా వెళ్ళటం వల్ల వాళ్ళేంటి? వాళ్ళు మనీయే చూస్తారు గానీ, ఇంకొక స్టేట్ యొక్క క్షేమం, సంక్షేమం ఎందుకు చూస్తారు? చూడరు. వాళ్ళు తేడా వస్తే ఏదో ఒకటి చేస్తారు. ఇప్పుడు అదే కదా నిదర్శనం. ఇదంతటికి ఓయోనే గానీ, ఇంకోటే గాని ఇంకో ఎంజాయ్‌మెంట్. ఈ ఎంజాయ్‌మెంట్ కోసమే కదా వీళ్ళు రకరకాల మార్గాలు ఆహ్, వెతుకుతున్నారు. అలా వెళ్తున్నారు. వెళ్ళటం వల్ల మొత్తం నష్టం కూడా వీళ్ళే భరిస్తున్నారు.
ఒక బిజినెస్ పని మీద వెళ్ళేవాళ్ళు, జాబ్ పని మీద వెళ్ళేవాళ్ళు, సింగిల్గా టూర్స్ వేసేవాళ్ళు, ఫ్యామిలీస్తో వెళ్ళేవాళ్ళు అసలు ఓయో రూమ్స్కి వెళ్ళాలంటే భయపడాల్సిన పరిస్థితి.
అవును. హ్మ్. భయపడుతున్నారు.
ఒకళ్ళు ఫ్యామిలీతో వెళ్ళినా గానీ చుట్టుపక్కల అందరూ కూడా యంగ్స్టర్స్ వాళ్ళు కనిపిస్తుంటే కూడా ఓ సేఫ్టీ లేదు ఇక్కడ అనే ఫీలింగ్ వస్తుంది.
అవును. వస్తుంది. వస్తుంది. ఇంకొకటేంటంటే మనలాంటి వాళ్ళము, మనలాంటి వాళ్ళము రూమ్ బుక్ చేసుకొని, బుక్ చేసుకొని మనీ పే చేసి కూడా అక్కడికి వెళితే రూమ్ ఖాళీ లేదండి. అదేంటి మేము two days, three days before book చేసాం కదా! అనంటే ఇక్కడ చూపించట్లేదండి కంప్యూటర్‌లో.
చూసారా? కంప్యూటర్‌ని గూడా వీళ్ళు మాయ జేసి కంప్యూటర్‌లో చూపించటం లేదండి. అదే మనం వేరే ఆహ్, సందర్భంలో అడిగితే ఇది కంప్యూటరైజ్డ్ అండి. ఇందులో మనం ఏం చేయలేమండి. అంటే రెండు మాటలు వాళ్ళే. అంటే ఎందుకు అలా చేస్తారు అంటే నాకొక ఆలోచనొచ్చింది. ఇలాంటి బుకింగ్స్ ఏవో ఉంటాయి వాళ్ళకి. వీళ్ళ ద్వారా వాళ్ళకి మనీ ఎక్కువ రావచ్చు. లేకపోతే ఆహ్, ఇలాంటి కేసులు ఎక్కువగా వస్తే రూములు ఎక్కువగా రెంట్‌కివ్వచ్చు. ఫ్యామిలీస్ తక్కువొస్తాయి కదా!
హ్మ్.
అందుకని జెప్పి అలా చేస్తున్నారనమాట. ఇదంతా ఇప్పుడు వీళ్ళు తీసుకున్న నిర్ణయం అయితే చాలా బావుంది. ఇంకా స్ట్రిక్ట్ చేయాలి. అసలు పెళ్లి గాని వాళ్ళు గాని, ఆహ్, ఈ ఏజ్ లోపల వాళ్ళు గాని రాకూడదు అనేది స్ట్రిక్ట్‌గా రూల్ పెట్టాలి. ఇంకొకటి నేను ఫైనల్‌గా చెప్తున్నాను. ఏ స్టేట్ అయినా సరే, ఇప్పుడు ఆ ఆ స్టేట్ యొక్క క్షేమం కానీ, అభివృద్ధి గాని ప్రభుత్వం అనేది తీసుకోవాలి కదా! ఇప్పుడు హ్మ్, మారుతూ ఉంటాయి ప్రభుత్వాలు. ఆహ్, ప- ప్రభుత్వాలు మారుతాయి, మంత్రులు మారుతారు, అందరూ మారుతారు కదా! మారిన ప్రతిసారి ఈ స్టేట్‌ని మేమైతే బాగు చేసేవాళ్ళము, ఆహ్, మేము వస్తే బాగు చేస్తాము అని అంటారు. మరి మన స్టేట్‌ని ఎలా బాగు చేయాలి అంటే రోడ్లు వేయడము, బస్సులు వేయడము, ఆహ్, ఇంకా పథకాలు పెట్టడము ఆహ్, ఒకటే కాదండి. అవి పెట్టండి మంచిదే. ఒక మంచి మీరు చేస్తున్నారు, మేము కూడా మీకు సహకరించాలి. ఇలా చాప కింద నీరులాగా ఒక చెద పురుగులుంటాయి గదా! అవి తినేసి గుల్లగుల్ల అయిపోయే వరకు మనకి ఆహ్, ఆ లోపల గుల్లయిందనేది తెలీదు. పైకి అదే షేపు. ఒక గడప తలుపు తీసుకోండి. అది పురుగు కింద నుంచి తొలిచేస్తుంటే అది ఏం కాదు. ఆ షేప్ మనకు అలాగే కనిపిస్తుంది. కానీ లోపల ఏమి ఉండదు, ఖాళీ. తినేస్తుంది ఆ చెద పురుగు. అప్పటి వరకు మనకేం తెలీదు. అలాగా ఈ చెద పురుగుల్లాగా చాప కింద నీరులాగా ఇటువంటియన్నీ మన రాష్ట్రం మన రాష్ట్రమే కాదు, దేశం మొత్తం మీద అన్- అన్ని రాష్ట్రాల్లో రకరకాలు జరుగుతున్నాయి కాబట్టి నేను చెప్తున్నా. ఇప్పుడు ఎవరి స్టేట్‌లో అయినా సరే ఇలాంటిది జరుగుతుంది అనంటే ఆ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు డెవలప్‌మెంట్ కింద ఇలాంటి విషయాలు కూడా తీసుకొని కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ పెట్టాలి. ఇప్పుడు ఎప్పుడో మా చిన్నప్పుడు తమిళనాడులో మనకి హిందీ వద్దురా, మనం తమిళంలోనే మాట్లాడదాం అని చెప్పి తమిళనాడు గవర్నమెంట్ నిర్ణయం తీసుకొని హిందీని తీసేశారు. ఎందుకంటే అప్పట్లో అది వాళ్ళు ఆలోచించుకున్నారు. మన స్వభాష, మన భాషను మనం ప్రేమిద్దాం. మనకి పరభాషతో పనేముంది అని ఎప్పుడో యాభై ఏళ్ల క్రితం అన్నారు. అయితే అప్పట్లో అది బాగుంది. ఇప్పుడు సంగతి మనం మాట్లాడుకోవద్దు. సో, అప్పుడది బాగుంది కాబట్టి సంక్షేమ పథకం కింద అది కూడా ఒకటి పెట్టుకున్నారు. అలాగే మన రాష్ట్రం బాగుండాలి అనంటే ఇలాంటి కొన్ని విషయాలు కూడా మన సొంత సొంత ఆహ్, హ్మ్, ఆహ్, వెసులుబాటులు, సొంత అవకాశాలు మనం చేసుకోవాలి. ఇప్పుడు ఒక రాష్ట్రం బావుండాలి, ఒక కుటుంబం బావుండాలి, రాష్ట్రం అభివృద్ధి అనంటే ఇలాంటివి కూడా సరిజేసినప్పుడు కదా! డెవలప్‌మెంట్ అనేది. ఇప్పుడు రోడ్లు బావున్నాయండి. ఆహ్, బ్రిడ్జ్‌లు బావున్నాయండి. పెద్ద పెద్ద మాల్స్ వచ్చాయండి. ఆహ్, మాది చట్టాలు బావున్నాయి కొన్ని.
ఆహ్, కొంతమంది బాగుపడ్డారు. అంతా ఓకే. ఆహ్, చెడ్డగా ఉన్న వ్యక్తులు కొంతమంది బాగుపడ్డారు కొన్ని కొన్ని విషయాల వల్ల. అయితే మరి ఇవి? అవి బావున్నాయి. ఇవి పెరిగిపోతున్నాయి గదా! అందుకని ఏ రాష్ట్రమైనా సరే దేశంలో ఆ రాష్ట్రం తన రాష్ట్రం యొక్క అభివృద్ధి హ్మ్, కింద ఇలాంటివన్నీ గూడా తీసుకోవాలి. ఇప్పుడు యూపీ వాళ్ళు చేశారు కదా!
హ్మ్.
అది మనకిప్పుడు ఒక ఎగ్జాంపుల్‌గా తీసుకున్నట్టయితే మన అంతర్రాష్ట్రం మన రాష్ట్రంలో మాత్రం ఏమేమి లోటుపాట్లున్నాయో చిన్న చిన్నవి ఇలాంటివి. ఇప్పుడు ఒక కుటుంబం పాడైపోతుందండి. ఆహ్, ఒక తాగుడు వల్ల కుటుంబం పాడవుతుంది. అంటే తాగుడు ఆహ్, ఆహ్, దాన్ని ఏం చేయాలి అనేది ప్రభుత్వం ఆలోచించాలి. అలాగే పిల్లలు పాడైపోతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ OYO. ఈ OYO వల్ల పిల్లలు పాడవుతున్నారు. పబ్లిక్‌గా పాడైపోతున్నారు అనంటే రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటే నోరు మూసుకొని కూర్చుంటారు. చూడండి, ఒక ఒక కోర్టే కానీ, ఒక రాష్ట్ర ఆహ్, ఏ రాష్ట్రమైనా సరే ఆ ప్రభుత్వం గాని, ప్రభుత్వం గాని, కోర్టులు గాని ఏవైనా వాళ్ళు గనక ఒక నియమం రూల్ పెడితే ఎవరు అతిక్రమించి ముందుకెళ్తారో మీరు చెప్పండి. వెళ్లారు అంటే వాళ్ళకి శిక్షలు తప్పవు. శిక్షకి సిద్ధమైతే చేస్తున్నారు. అలాగే ఇలాంటివి కూడా కఠినమైనటువంటి రూల్స్ పెట్టినట్టయితే ఇ ఇళ్ళు బావుంటాయి, రాష్ట్రాలు బావుంటాయి, దేశమే బావుంటుంది.
వెయ్యి పదిహేను వందలకే ఒక్క రోజుకి ఒక రూమ్ దొరుకుతుంటే అసలు జనానికైతే పట్టపగ్గాలు ఉండట్లే.
హ్మ్.
వెళ్ళిపోవడం, ఎవరితో పడితే వాళ్ళతో రూమ్ బుక్ చేసుకోవడం.
ఆ!
మీరు ఇందాక అన్నారు కదా, అసలు చెద పురుగుల్లా తయారవుతున్నారు.
హ్మ్.
నిజంగా వాళ్ళ శరీరాన్ని కూడా కుళ్ళబెట్టుకుంటున్నారు. మల్టిపుల్ రిలేషన్స్ దీంతోటి అసలు ఇంకొక విషయం మర్చిపోతున్నారు.
హ్మ్.
ఏంటి అంటే ఈరోజు సిఎంఆర్ కాలేజ్ లాంటి చోట లేడీస్ హాస్టల్స్ లో, గర్ల్స్ హాస్టల్స్ లోనే అక్కడ పనిచేసే వాళ్ళు సీసీ కెమెరాలు పెట్టారు.
హ్మ్. కెమెరాలు.
మరి ఇలాంటి ఓయోస్ లో ఎంత సేఫ్టీ ఉంటుంది, ఎంత సెక్యూరిటీ ఉంటుంది?
హ్మ్.
ఈ మధ్య కాలంలో సీసీ కెమెరాల్లో షూట్ చేసిన పోర్న్ వీడియోస్ కంటే కూడా ఇలాంటి న్యాచురల్ వీడియోస్ కి డిమాండ్ ఎక్కువగా ఉంది.
ఏమి ఉండవు.
బట్ వీళ్ళు గుర్తించింది ఏంటి అంటే ఈ ప్రైవసీని కూడా వాళ్ళు పోగొట్టుకుంటున్నారు. భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు వస్తాయనేది కూడా గుర్తించట్లేదు. దీని మీద మీరేమంటారు?
అవును. ఇప్పుడు దీనికొకటి చెప్తాను. ఇలాంటివి ప్రజల్లో అవేర్‌నెస్ తీసుకురావాలని చెప్పి మనము ఈ పర్టిక్యులర్‌గా ఇలాంటివి చేస్తూ ఉంటాం. కొంతమంది ఏమనుకుంటున్నారు, తెలియని వాళ్ళకి తెలియజేస్తున్నారు. యెస్. తెలిసిన వాళ్ళు కళ్ళు మూసుకొని కూర్చుంటున్నారు. మరి తెలియని వాళ్ళు కూడా కళ్ళు మూసుకునే కూర్చుంటున్నారు కదా! అందరూ కూడా కళ్ళు తెరిస్తే దేశం ఎ ఇదంతా రాష్ట్రం అన్నీ బాగుంటాయి. ఇప్పుడు ఈ పిల్లలు మ వాళ్ళేం చేస్తున్నారు? ఒక అమ్మాయి, ఒక అబ్బాయి రూమ్ తీసుకోవటం కాదండి. గ్రూప్‌గా ఎళ్తున్నారు. <clears throat> గ్రూప్‌గా ఎళ్ళినప్పుడు ఏమవుతుంది? ఒక దాంట్లో అందరూ పోసుకొని తలోక సిప్పు తాగడము, ఆహ్, ఒక సిగరెట్ అందరూ తలోక పఫ్ తీసుకోవడము, ఆ ఎంగిలి ఫుడ్‌ని ఒకళ్ళ ఎంగిలి ఒకళ్ళు తినడము, ఇంకా
Girl friends exchange, wives swapping,
అదే నేనంటుంది. అదే. ఇంకా ఇంకా ఇవ ఇవే కాదు, ఒక అమ్మాయిని ముగ్గురు షేర్ చేసుకొని బెడ్ షేర్ చేసుకోవడము, ఆ క్ ఆ కార్యక్రమాలన్నీ చేసుకోవడము, అసలు ఎంత నీచమైనటువంటి వాతావరణము, ఎంత దరిద్రమైనటువంటి ఆహ్, సిట్యుయేషన్ అక్కడ ఊహించుకోండి ఎంత గ- వాంతి వస్తుందన్నమాట.
డ్రగ్స్.
అటువంటి వాతావరణంలో ఒక ఆడపిల్ల ముగ్గురు నలుగురు అబ్బాయిలతో గడిపితే అది ఆ అమ్మాయి ఫ్యూచర్ ఏంటండి? ఇప్పుడు తెలియని వాళ్ళకి తెలియజేస్తున్నారా మీరు అనే వాళ్ళందరికీ ఇది సమాధానం కావాలి. ఆహ్, ఇది మీలో ఒక ప్రశ్నను కూడా తీసుకురావాలని చెప్పి నేను చెప్తున్నాను. ఇది కళ్ళు తెరవండి. మీ పిల్లలు ఆఫీసా ఇల్లా, కాలేజా ఇల్లా, పెళ్ళిగాని అమ్మాయిలైతే తర్వాత ఎక్కడికైనా వెళ్తానంటే కాళ్ళు ఇరక్కొట్టండి, విరక్కొట్టి ఇంట్లో కూర్చోబెట్టండి. ఏం అవసరం లేదు. నువ్వు ఒక సిగరెట్టు తాగొద్దు, ఒక మందు తాగొద్దు, ఒక అబ్బాయితో వెళ్ళొద్దు. ఇంట్లో నీకేం కావాలో చక్కగా వండుకో, మీ అమ్మతో వండించుకో, అందరం కలిసి తిందాం. కావాలంటే మనమే చక్కగా కూల్ డ్రింక్స్ తెచ్చుకుందాం, తాగుదాం, మనం ఇలా ఎంజాయ్ చేసుకుందాం. అంతగా తాగాలి అని అనిపిస్తే కూల్ డ్రింక్ కూడా ఒక రకమైనటువంటి విషయమే. అయినా కూడా నీకు ఆ కల్చర్ బాగుంది, ఇష్టం అంటే పోనీ మనమే ఒక కూల్ డ్రింక్ బాటిల్ తెచ్చుకుని తలా ఒక గ్లాస్ పోసుకుని తా ఇంట్లోనే ఎంజాయ్ చేద్దాం పోనీ, ఇలా ఇలా ఈ రకంగా ఫ్యామిలీ టైప్గా. నువ్వెందుకు అలా వెళ్ళి అవే తాగాల? మరి దాని తర్వాత ఏం జరుగుతుంది? నిన్ను నీ శరీరాన్ని ఎంతమంది ముట్టుకుని షేర్ చేసుకుని నీ జీవితాన్ని ఎంత చింపేస్తున్నారో అర్థమవుతుందా? అసలు తల్లిదండ్రులకు అర్థమవుతుందా? నా నా కూతురు జీవితం ఇట్లా చింపేస్తున్నారు బయట అని అర్థమైతే ఏ తల్లిదండ్రికైనా సరే నువ్వు ఆఫీస్ టైంకి వెళ్ళి ఆఫీస్ టైం ముగిసే టైంకి ఇంటికి రావాలి. ఈ టైమింగ్స్ ఆ పిల్లకి తెలుస్తుంది, పేరెంట్స్కి తెలుస్తుంది. ఆ టైంకి నువ్వు ఇంట్లోంచి వెళ్ళాలి, ఆ టైంకి ఇంట్లోకి రావాలి పెళ్ళయ్యే వరకు. పెళ్ళయిన తర్వాత భర్త కూడా తీసుకోవాలి అటువంటి రెస్పాన్సిబిలిటీ, అతను కూడా అలాగే ఉండాలి. టైంకి వెళ్ళండి, టైంకి ఇంటికి రండి, ఇంట్లో వండుకోండి, ఇంట్లో తినండి. మీరు ఇంటి ఒకవేళ మంచిగా ఉండి ఇంటికి వచ్చేస్తే కూడా ముందు రోడ్డు ఎక్కాలి. అప్పటి వరకు అలసిపోయానో అని చెప్పి పడుకుందామని ట్రై చేస్తారు, I mean rest కోసం. మళ్ళీ ఐదు నిమిషాల్లో లేచి రోడ్డు మీద తిండి తిందాం పదమని చెప్పి ఇద్దరు కలిసి బయలుదేరతారు. ఎందుకు అలా? ఒక గంట రెస్ట్ తీసుకోండి, ఫ్రెష్ అవ్వండి, లేచి ఇంట్లో ఇద్దరు వండుకోండి, లేకపోతే ఇష్టమైంది వండుకోండి, తినండి, ఆనందంగా గడపండి. అటువంటి బాధ్యతని భర్త అనేవాడు వయసు సంగతి పక్కన పెట్టండి, పాతిక అవ్వచ్చు, ముప్పై అవ్వచ్చు, ఇరవై రెండు అవ్వచ్చు అబ్బాయికి, భర్త భర్తే. నువ్వు భర్తగా ఎలా ఉండాలో తెలుసుకున్న తర్వాతే నువ్వు ఎన్నేళ్ళకైనా పెళ్లి చేసుకో. నువ్వు భార్యగా ఎలా ఉండాలో తెలుసుకోవాలని తెలుసుకుని ఎన్నేళ్ళకైనా నువ్వు పెళ్లి చేసుకో, ఏ వయసులోనైనా. అప్పుడు పెళ్లి ఏజ్ ఎంత అండి అని అడగాల్సిన అవసరం ఉండదు. విచక్షణ జ్ఞానం ఉంటే ఏ ఏజ్లోనైనా పెళ్లి చేసుకోవచ్చు. ఇలా కనుక భర్త తండ్రి పాత్ర తీసుకున్నట్టయితే ఆడపిల్లలు ఇట్లా ఆగం అవ్వకుండా ఉంటారు. ఒక పద్ధతికి అలవాటు, భయం భయం అనేది మనిషికి ఉండాలి. ఆ భయం అనేది ఉంటే తప్పు చేయరండి. ఆ భయం లేకపోవడం వల్ల, ఒక కట్టుబాటు, ఒక రూలు లేకపోవడం వల్ల అమ్మాయిలు బరితెగించి ఇలా వెళ్తున్నారు. ఆ అబ్బాయిలు కాదా అంటే అబ్బాయిలు ఎటు బరితెగించారు. ఇప్పుడు నువ్వు ఎదురుగుండా ఒక ఒక ప్లేట్ నిండా స్వీట్ పెట్టి తినద్దు అంటే ఎవడు ఊరుకుంటాడు? తినాలి తినాలని అనిపిస్తుంది ఎవరికైనా సరే స్వీట్ అనేది. అలాగే ఒక ఒక అమ్మాయి ఎదురుగుండా నలుగురు అబ్బాయిలతో కూర్చొని రెచ్చగొట్టే విధంగా చిన్న చిన్న ఇంత తయారు చేసిన వాడిని చెప్పుకోవచ్చండి. ఇంతంత నిక్కర్లు, జస్ట్ ఇంతే. ఆ నిక్కర్లేసుకొని పైన ఒక ఇంత ఉంటుంది. అది వేసుకొని నువ్వెంతున్నావో, నీకిన్ని బట్ట ఇంత బట్టలేసుకొని వాళ్ళ ముందు నువ్వు రెచ్చగొట్టే విధంగా వాళ్ళ గ్లాస్‌లో తాగుతున్నావు. వాళ్ళ సిగరెట్ నువ్వు పఫ్ తీసుకుంటున్నావు. మరి వాళ్ళ మీద ఇలా పడిపోతున్నావు. వాడి మీద పడి మరి వీడి మీద పడుతున్నావు. ఇవన్నీ అబద్ధం అని ఎవరు అనకండి. ఇవి ఖచ్చితంగా నిజాలు. మరి ఇవన్నీ నువ్వు చేస్తున్నప్పుడు నీ జీవితం ఏంటి? ఇలా మీ పిల్లల జీవితాలు అవ్వకూడదంటే చూడండి, ఏ స్థాయి అనేది లేదు ఇక్కడ. అన్ని స్థాయిల వాళ్ళ పిల్లలు, ఆడపిల్లలు ఇవాళ రోజు ఇలాగే ఉన్నారు. ఖచ్చితంగా చెప్తున్నా నేను. అంటే ఆ వేలో ఉన్న వాళ్ళ గురించి, లేని వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు. ఆహ్, అన్ని స్థాయిలలో వాళ్ళు కూడా ఇలాంటి స్టేజ్‌ల్లో ఉన్నారు కొంతమంది పిల్లలు. వాళ్ళ గురించి మాత్రమే, వాళ్ళ పేరెంట్స్‌కి మాత్రమే నేను చెప్తున్నాను. కాళ్ళు విరక్కొట్టి ఇంట్లో కూర్చోపెట్టగలిగినాడే మీరు పేరెంట్స్ అనిపించుకుంటారు. ఆ పిల్ల జీవితం కూడా బావుంటుంది. అంటే త పిల్లలకి తల్లులు బాగా సపోర్ట్ ఇస్తున్నారండి. తల్లులు బాగా సపోర్ట్ ఇచ్చి, వాళ్ళు వెంట తీసుకొని షాపింగులకి, షికార్లకి ఇద్దరు ఒకటేలాంటి బట్టలేసుకొని, అది తప్పండి. నువ్వు కంఫర్ట్ కోసం వేసుకుంటున్నాను అనే ఆ మాటలు ఇప్పుడు ఒక ఫ్యాషను, పిల్లతో సమానంగా ఉండాలి అనేటువంటి ఒక ఆలోచనకొచ్చేసారు. కాబట్టి తల్లి తల్లిలాగా ఉండాలి, పిల్ల పిల్లలాగా ఉండాలి. అలా ఉన్నప్పుడు పిల్లలు బావుంటారు, అన్నీ బావుంటాయి.
పెళ్ళైన వాళ్ళకి, అది కూడా ఐడి ప్రూఫ్ చూపించిన వాళ్లకు మాత్రమే OYO రూమ్స్ ఇవ్వాలి అని మీరట్లో ఓయో మేనేజ్మెంట్ తీసుకున్న నిర్ణయాన్ని అందరూ అప్రిషియేట్ చేస్తున్నారు. ఎవరో రూల్స్ పెట్టడం, ఎవరో రెగ్యులేషన్స్ పాటించడం కాదు, మీ జీవితానికి మీరే పరిమితులు విధించుకోండి. అది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరే నిర్ణయించుకోండి. Thank you so much ma'am.